హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. కొండలపై నెలకొన్న కోనేటి రాముడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు అంటూ పద కవిత పితామహుడు తాలపాక అన్నమాచార్య కీర్తించినట్లు ఆ కొండపై కొలువున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల నీరాజనాలు అందుకుంటూ కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలుగొందుతున్నాడు. ఈ ఆలయం దాదాపు 150 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. కొండపై కొలువున్న కలియుగ దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎక్కడ ఉంది, దాని విశేషాలు ఏమిటో తెలుసుకుందామా? పదండి మరి వీడియోలోకి. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం భరంపూర్ గ్రామ శివారులలోని గుట్టపై కొలువు తీరి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇదండి. ఈ ఆలయాన్ని దాదాపు 150 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. పైన స్వామివారి దగ్గరికి వెళ్ళే మార్గంలో ఇవి మెట్లు అండి. మెట్లు ఎక్కుతున్న సమయంలో మనకు టెంపుల్స్ ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని దర్శనమిస్తాయండి. ఇదిగో ఇవేనండి. ఇక్కడ మొత్తం చిన్న చిన్నగా 6 దేవాలయాలు ఉన్నాయండి. మొదటిదేమో వాల్మీకి ఆలయము, నాగుల మండపం ఇదేనండి. వాల్మీకి ఆలయం అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. ఇక్కడ నవనాగుల మండపము, ఇంకా వకులాదేవి ఆలయం, గణపతి ఆలయం, శివాలయం. ఇది శివాలయం అండి. శివాలయం గజస్తంభం చూడండి ఎంత పెద్దగా చాలా బాగుందండి. ఇక్కడ గజస్తంభం, స్వామివారి లోపల కూడా శివాలయం కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఎవరైనా వెళ్ళి మంచిగా పూజలు చేసుకోవచ్చు అనమాట. మొత్తం 6 ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదండి. వాల్మీకి ఆలయం, కాలభైరవ ఆలయం, నవనాగుల మండపం, వకులాదేవి ఆలయం, గణపతి ఆలయం, నవగ్రహాలు తదితర ఆలయాలు కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇవి పైనకి వెళ్ళాము. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదండి, ఆ మెట్లు ఎక్కి పైనకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇలా ఉంది అండి వాతావరణం అంతా. ఇది యాగశాల, యాగాలు ఇక్కడ నిర్వహిస్తారండి. ఇది నవగ్రహ మండపం అండి. ఇక్కడ ఇది చూడండి వాతావరణం పచ్చగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మొదట ఇక్కడ ఒక చిన్న ఆలయం మాత్రమే ఉండేదండి. క్రమంగా జనాదరణ పెరిగిన తర్వాత ఈ ఆలయాన్ని కూడా విస్తరించారు, చాలా బాగా విస్తరించారండి. ఈ కొండపై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయమే కాకుండా ఇక్కడ పలు చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. అవి ఇందాక మీకు చూశారు కదండి. అవన్నీ మెట్లు ఎక్కుతున్న క్రమంలో ఇరువైపులా మనకు అవి దర్శనమిస్తాయండి. భోజనశాల కూడా ఉంది ఇక్కడ, అన్నదానం కూడా నిర్వహిస్తారు. అయితే ఇక్కడ స్థానికులు ఈ టెంపుల్ విశేషాన్ని చాలా విశేషంగా చెప్తారండి. ఫస్ట్ ఇది పెద్ద గుట్ట అండి. ఇప్పుడు స్వామివారు ఉన్నారు కదా, పైన గుట్ట పైన కింద పశువుల కాపరులు ఉండేవాళ్ళంట. పశువులు వాళ్ళు చూసుకుంటూ పశువులను చూసుకుంటూ ఉండే క్రమంలో ఆ గుట్టపై నుంచి పెద్ద పెద్ద శబ్దాలు, భజనలు, సంకీర్తనలు వినిపిస్తూ ఉండటం, ఇంకా వారికి ఘంటానాదాలు, శబ్దాలు, భజనలు ఇలా చాలా వినిపిస్తూ ఉన్నాయంట వాళ్ళ ఆ పశువుల కాపరికండి. అయితే ఏంది ఈ శబ్దాలు ఎందుకు వినిపిస్తున్నాయి, ఇలా ఏముంది పైన అని ఆ పశువుల కాపరి పైనకి వచ్చారంట. పైనకి వచ్చినప్పుడు ఆ కొండపైన ఒక రాయికి శంకుచక్రాలు దర్శనమిచ్చాయంట. ఏంది ఇవి శంకుచక్రాలు దర్శనమిచ్చాయని చెప్పేసి ఊర్లో ఉన్న పెద్దలకి ఇక్కడ పైన ఒక గుట్ట పైన శబ్దాలు వస్తున్నాయని మేము పైనకి వెళ్ళాము, అక్కడ ఒక రాయి పైన శంకుచక్రనాదాలు దర్శనమిచ్చాయి మాకు, ఏంది అని వాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళకి వెళ్ళి చెప్పారంట. చెప్పినప్పుడు అక్కడున్న స్థానికులు పూజారి ఇక్కడ ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారే ఇక్కడ కొలువు సాక్షాత్తుగా మనకు వెలిసారు అని చెప్పి అక్కడ మొట్టమొదటిగా ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారండి. నిర్మించిన తర్వాత భక్తులు ఎక్కువగా రావటము ఇలా ఇలా క్రమంగా పెరిగేసరికి అక్కడ పెద్దగా ఇప్పుడు ఇలా గుడిని కట్టారండి. ఇక్కడ ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారండి. అది పాల్గొన మాసంలో నిర్వహిస్తారు. పాల్గొన మాసంలో 4 రోజుల పాటు ఈ వేడుకలు చాలా ఘనంగా సాగుతాయండి. పల్లకి శోభాయాత్ర చేస్తారు. దీక్ష పరులు ఉంటారు కదండి, ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. వేద పండితులు అధిక సంఖ్యలో హాజరవుతారండి. ఇంకా రెండవ రోజునేమో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి తిరునామ కళ్యాణం జరుగుతుందండి. మూడవ రోజున దర్శన వాహనం, నాలుగవ రోజు రథోత్సవం, లడ్డు వేలం నిర్వహిస్తారు. ఇది బ్రహ్మోత్సవాలకు ముందు ఈ మందిరాన్ని విద్యుత్ దీపాలతో చాలా చక్కగా అలంకరిస్తారండి. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ వారు కొండపైనే వసతులు ఇంకా వసతి గృహం కూడా ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ ఈ ఆలయానికి ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. బ్రహ్మోత్సవాలప్పుడు అన్నదానాలు కూడా ఏర్పాటు చేస్తారండి. బ్రహ్మోత్సవం జరిగిన 4 రోజుల పాటు అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ. లక్ష్మీ కుబేరస్వామి ఆలయం అని చెప్పాను కదండి, అది ఇది చుట్టూ అండి. స్వామివారు ఉంటారు కదా, స్వామివారి చుట్టూ ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ చుట్టూ మనం ప్రదక్షిణాలు కూడా చేయొచ్చండి. వాతావరణం చాలా బాగుంటుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజలు కూడా జరుగుతాయండి. మనము విడిగా కావాలంటే సపరేట్గా జంట కూర్చుని పూజలు కూడా నిర్వహించుకోవచ్చండి. ఇక్కడికి ఎక్కువగా బస్సు కూడా ఉందండి. కాకపోతే ఎక్కువగా సొంత వెహికల్స్, ఆటోలు కూడా ఇక్కడికి వస్తాయండి.
మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం భరంపూర్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం వచ్చి దర్శించుకోవచ్చండి. చాలా ప్రశాంతమైన వాతావరణం, స్వామివారు మనతో మాట్లాడుతున్నట్టుగా నవ్వుతున్నట్టుగా దర్శనమిస్తారండి. చాలా బాగుంది ఆలయం. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.